హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో బొమ్మిడీలు మరియు వంకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా బొమ్మిడీలను ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా, అదే ఈ ఇదంతా వేస్టేజ్, బట్ తలకాయలు తోకలు నీట్గా తీసేసి పెట్టేసుకోవాలి. తలకాయలు ఈకలు తోకలు తీసేసిన తర్వాత బొమ్మిడీలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా పిల్లలకైతే బొమ్మిడీలు వంకాయ కర్రీ అయితే చాలా ఇష్టం అండి, అండ్ హెల్తీ ఫుడ్ కూడా. వంకాయలని ఈ విధంగా నాలుగు వక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే ముందుగానే నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేయాలి. మంచి లేత వంకాయలు తీసుకోవాలి, కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫోర్ ఫోర్ పీసెస్ కట్ చేయాలి. వీటిని మా దగ్గర ముళ్ళ వంకాయలు అంటారు. వీటి కొంచెం తొడల దగ్గర ముళ్ళు ఉంటాయి, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఫోర్ ఫోర్ కట్ చేసుకోవాలి. నీట్గా తీసుకున్నటువంటి బొమ్మిడీలను ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల బొమ్మిడీలలో ఇంకా ఏమైనా మిగిలిపోయినటువంటి ఈకలు కానివ్వండి అవన్నీ కూడా పోతాయి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా వేడి నీళ్ళు, ఈ వేడి నీళ్ళలో వాటిని ఒకసారి కడిగామనుకోండి మొత్తం క్లీన్ అయిపోతాయి. ఎందుకు కడగాలి అని అంటే ఈ బొమ్మిడీలను ఎండబెట్టేటువంటి టైంలో వాళ్ళు నేల మీద ఇసుకలో అక్కడిక్కడ ఎండబెడుతూ ఉంటారు కదా, మట్టి కానీ ఏదన్నా ఉంటే నీళ్ళలో వాష్ చేయడం వల్ల టోటల్ క్లీన్ అయిపోయి ఫ్రెష్గా అవుతాయి మనకు. ఈ విధంగా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత వీటిని వేడి నీళ్ళల్లో వేసి చక్కగా కడుక్కోవాలి. చూడండి ఇక్కడ మీకు కనబడుతుంది. ఈ విధంగా వేడి నీళ్ళలో వేసి చక్కగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల మీకు నీట్గా వస్తాయి. బాగా వేడైన తర్వాత రెండు కప్పుల ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకనంటే బొమ్మిడిలలో స్మెల్ బాగా వస్తుంది కాబట్టి ఆ స్మెల్ అనేది పోవాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందే మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బొమ్మిడిలను ఈ ఆయిల్లో కొంచెంసేపు వేయించుకోవాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకోవాలి.
టూ మినిట్స్ బొమ్మిడిల ఆయిల్లో డీప్గా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకోవాలి బయటికి. ఈ విధంగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత బొమ్మిడిలను తీసుకోవాలి బయటికి. వీటి మీద ఇలాగే ఉప్పు కారం చల్లుకొని కూడా మనం తినవచ్చు. సాంబార్లోకి అయితే చాలా టేస్టీ ఉంటుంది. ఎంత మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చాయో. కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు అండ్ ఆనియన్స్, మిర్చీలు. ఆనియన్స్ అండ్ మిర్చీలను బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ చలికాలంలో మెంతి బాగా దొరుకుతుంది. మెంతి ఎంత తింటే అంత హెల్దీ. మెంతి కూడా కొంచెం వేయాలి, మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే మెంతి కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి వంకాయ కూరలో కొంచెం అయితేనే బాగుంటుంది. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే అంటారు కదా, అవి కూడా ఈ కాలంలో దొరుకుతాయి కాబట్టి తింటే చాలా మంచిది. అండ్ ఈ ఉల్లిపరకలలో క్యాన్సర్ను నిరోధించేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి కాబట్టి మనం దీన్ని కూరలలో తీసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కొంచెం పసుపు అండ్ అల్లం. అల్లం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బొమ్మిడిలు కొంచెం స్మెల్ వస్తాయి కాబట్టి ఆ స్మెల్ అనేది పోవాలి అని అంటే అల్లం. చూడండి ఎంత డీప్ ఫ్రై అయ్యాయో. మిర్చీలు, ఆనియన్స్, అల్లం బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయని దీంట్లో వేసేయాలి. చూడండి, మనం వంకాయల్లో ఉప్పేసి పెట్టుకోవడం వల్ల కలర్ అనేటువంటిది చేంజ్ కాలేదు. ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి.
వంకాయలు మగ్గిన తర్వాత కొన్ని టమాటాలు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టమాటాలు వేసిన వెంటనే ఎప్పుడు కూడా కర్రీని కలబెట్టకూడదు, ఎందుకంటే టమాటాలు మెత్తగా ఉడకవు. ఈ విధంగా టమాటాలు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండ్ కారం. ఉప్పు కారం వేసిన తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడొచ్చు టమాటాలు ఎంత చక్కగా మగ్గాయో ఒకసారి. అండ్ దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బొమ్మడీలను వేసి మరొక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే గుమగుమలాడే వంకాయ బొమ్మిడిల కర్రీ రెడీ. చూడండి ఎంత చక్కగా ఉందో. జస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. దీంట్లోనే కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర. ఈ సీజన్లో కొత్తిమీర బాగా దొరుకుతుంది కాబట్టి తినడం వల్ల హెల్త్కు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా కొత్తిమీరను ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత ఇంకొక టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది నాకు. గుమగుమలాడే వంకాయ బొమ్మిడాయల కర్రీ రెడీ. జస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది నాకు. గుమగుమలాడే వంకాయ బొమ్మిడాయల కర్రీ రెడీ. జస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్. చూడండి ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. అయిపోయింది గుమగుమలాడే వంకాయ బొమ్మిడాయల కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.